అయోధ్యలో శ్రావణ్ కుమార్ అతని కళ్ళు కనిపించని తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. వాళ్లను చాలా సుఖ సంతోషాలతో చూసుకోవడమే శ్రావణ్ కుమార్ ధర్మం. ధనం లేని కారణంగా వాళ్ల జీవితం చాలా కఠినంగా ఉంటుంది. కానీ శ్రావణ్ కుమార్ సంఘర్షణ చేస్తూ అతని జీవితం గడుపుతూ ఉంటాడు.
నాన్నగారు, నేను పొలంలో పనిచేయడానికి వెళ్తున్నాను. రావడానికి కాస్త ఆలస్యమవుతుంది. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి. శ్రవణ్ కుమార్, నీలాంటి యోగ్యపుత్రుణ్ణి పొంది మేము ధన్యులమయ్యాము. కళ్ళు లేని అమ్మా నాన్నలకు నువ్వే జ్యోతివి.
హా బాబు, ఈ సంసారాన్ని మొత్తం మేము నీ కళ్లతో చూస్తాము.
బాబు, మనసులో చాలా రోజుల నుంచి ఒక కోరిక ఉంది, చెప్పనా? ఆ నాన్నగారు, నిస్సంకోచంగా చెప్పండి. ఏమిటి మీ కోరిక? నేను చార్ధామ్ యాత్ర చెయ్యాలనుకుంటున్నాం.
కానీ మా కోరిక ఎలా పూర్తవుతుంది?
చార్ధామ్ యాత్ర చెయ్యడానికి సమయం మరియు ధనం కావాలి. కానీ మా దగ్గర ధనము లేదు, సమయము లేదు. మీరు కంగారు పడకండి నాన్నగారు, నేను మిమ్మల్ని చార్ధామ్ యాత్ర తప్పకుండా చేయిస్తాను.
చార్ధామ్ యాత్ర సంకల్పం పూర్తి చేయడానికి శ్రావణ్ కుమార్ ఆలోచన చేస్తూ ఉంటాడు. అనేక ఆలోచనలు అతని మనసుకి వస్తూ ఉంటాయి. కానీ ఏ ఆలోచన అతని మార్గాన్ని ఫలించేలా చెయ్యలేదు. శ్రావణ్ కుమార్ ఇంట్లో నుండి బజారుకి వెళ్తాడు. అతని మిత్రులతో కలిసి ఈ విషయం గురించి చర్చించి సహాయం గురించి ఆపేక్షిస్తూ ఉంటాడు.
దినేష్, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి. ఈ సంకల్పాన్ని పూర్తి చేయడానికి నాకు సాయం చెయ్యి. క్షమించు మిత్రమా, ఈ సమయంలో నా తలరాత కూడా నాకు సాయం చేయడం లేదు. ఇంకా నేను నీకు ఎలా సాయం చేయగలను? శ్రవణ్ కుమార్, దుప్పటి ఎంత ఉంటే కాళ్ళు కూడా అంతే చాపుకోవాలి. నీ కోరికల బరువుని నీ మిత్రులపైన ఎందుకు వేస్తున్నావు? విను, నేను మీకు ఇది మాత్రమే చెప్పగలను. మేము నీకు ఎలాంటి సాయమూ చేయలేము. మిత్రుల సహాయం అడిగి చూశాను, ఇక భగవంతుడి సాయం అడగాలి.
శ్రావణ్ కుమార్ నిరాశపడుతూ అతని మిత్రుల దగ్గర నుండి భగవంతుడి దగ్గరికి వెళ్తాడు. ఇంకా స్వచ్ఛమైన మనసుతో ప్రార్థన చేస్తూ ఉంటాడు.
ఓ భగవంతుడా, మా అమ్మ నాన్నలు చార్ధామ్ యాత్ర వెళ్ళాలి అని కలకంటున్నారు. నేను వాళ్ళ కలని పూర్తి చేయాలి అని అనుకుంటున్నాను. ఈ ధర్మయాత్ర కోసం మీ నుంచి శక్తియుక్తులు రెండూ కావాలి నాకు.
శ్రావణ్ కుమార్ అతని కోరికని భగవంతుడి శరణాలపైన సమర్పించి సంతోషపడతాడు. కాని అతని తల్లిదండ్రులు వారి కోరిక వల్ల అసంతోషంగా విచారిస్తూ కనిపిస్తూ ఉంటారు.
కానీ శ్రావణ్ కుమార్ మాత్రం సంతోషంగా ఇంటికి వచ్చి యాత్ర గురించి శుభసూచన ఇస్తూ ఉంటాడు.
నాన్నగారు, భగవంతుడు నాకు మార్గం చూపించాడు. ఇప్పుడు మీ యాత్ర సంపూర్ణమవుతుంది. మనం త్వరలోనే తీర్థయాత్రని మొదలు పెడదాము.
తల్లిదండ్రులు అతనికి అర్థమయ్యేలా చెప్పడానికి మళ్లీ ప్రయత్నిస్తారు. కానీ శ్రావణ్ కుమార్ మాత్రం అతని సంకల్పానికి వెనకడుగు వెయ్యలేదు.
నాన్నగారు, మీరు చింతించకండి. ఇప్పుడు ఈ కాగడానే మనకి సాయం చేస్తుంది. నేను మీ ఇద్దరిని ఇందులో కూర్చోబెట్టుకుని చార్ధామ్ యాత్ర ముగిస్తాను.
శ్రావణ్ కుమార్ దృఢ సంకల్పంతో తన తల్లిదండ్రులను యాత్రకు తీసుకుని వెళ్ళాలి అని నిశ్చయించుకుంటాడు. అక్కడి గ్రామ ప్రజలందరూ ఈ సంకల్పం గురించి విని వేళాకోళం చేస్తూ ఉంటారు. ఇవాళ వాళ్ళు ప్రశంసించాల్సి వస్తుంది.
శ్రవణ్ కుమార్ మనల్ని సిగ్గుపడేలా చేశాడు. అవును మిత్రమా, మనం క్షమాపణ కూడా యోగ్యులం కాదు. శ్రవణ్ కుమార్ చేసే ఈ యాత్ర ధర్మం ఇతిహాసంలోనే ఒక ఆదర్శ యాత్రగా మిగిలిపోతుంది. కానీ ఇప్పుడు శ్రవణ్ కుమార్ ఎవరి సాయమూ తీసుకోడు. పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం మనం పోగొట్టుకున్నాము.
శ్రావణ్ కుమార్ యొక్క కావడి సిద్ధంగా ఉంటుంది. అమ్మా నాన్న కూడా యాత్రకి ఏర్పాట్లు చేసుకుని యాత్రకు వెళ్ళడానికి చాలా ఉత్సాహంగా ఉంటారు.
రండి నాన్నగారు, కావడిలో కూర్చోండి. అమ్మా, మీరు కూడా వచ్చి కూర్చోండి. ఇక నన్ను ఆశీర్వదించండి. చార్ధామ్ యాత్ర పూర్తయ్యే వరకు నా శరీరంలో నుంచి ప్రాణం పోకూడదని, శరీరం బలహీనం కాకూడదు, మనసు బలహీనం కాకూడదు, నా మనస్ఫూర్తిగా సఫలమవ్వాలి.
శ్రావణ్ కుమార్ అతని తల్లిదండ్రులను కావడిలో కూర్చోబెట్టుకుని సమయాన్ని సందర్భాన్ని పట్టించుకోకుండా నిరంతరంగా ముందుకు వెళ్తూ ఉంటాడు. యమున, గంగోత్రి ఇంకా బద్రీనాథుని దాటుతూ కేదార్నాథ్ అంటే చార్ధామ్ యొక్క అంతిమ పర్వతం వరకు చేరుకుంటాడు. శ్రావణ్ కుమార్ అతని తల్లిదండ్రులతో కలిసి కేదార్నాథ్లో మహాశివుడి దర్శనం చేసుకుంటూ ఉంటాడు.
ఓ పూలేనాథ, మీకు శతకోటి వందనాలు. మీరు నాకు శ్రవణ్ కుమార్ లాంటి మంచి పుత్రుణ్ణిచ్చారు. ధన్యుడను.
హా శివయ్య, మా కొడుకు మా చార్ధామ్ యాత్ర యొక్క సంకల్పాన్ని పూర్తి చేశాడు తండ్రి.
ఓ శివశంకర, నాకు ఒక కోరిక ఉంది. నా పుత్రుడికి దీర్ఘాయుష్యునివ్వు. నా పుత్రుడి భాగ్యాన్ని సౌభాగ్యములుగా మార్చండి. హే భోలేనాథ, ఈ ధర్మయాత్రలోని నా వల్ల ఏదైనా తప్పు జరిగితే, అమ్మా నాన్నల సేవలలో ఏదైనా లోటు జరిగితే నన్ను క్షమించండి.
కేదార్నాథ్లో భోలేనాథుడి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత శ్రావణ్ కుమార్ అతని తల్లిదండ్రులను తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటాడు. సమయంతో పాటు యాత్ర మార్గం కూడా తక్కువ అవుతూ ఉంటుంది. శ్రవణ్ కుమార్ అడవిలో విశ్రాంతి తీసుకోవడానికి ఆగుతాడు. అమ్మా నాన్నలకు దాహంగా ఉంటుంది. అందుకే శ్రావణ్ కుమార్ నీళ్లు తీసుకుని రావడానికి సరయూ నది ఒడ్డు దగ్గరికి వెళ్తాడు. ఇంకా కుండలో నీళ్లు పడుతూ ఉంటాడు.
అదే సమయంలో మహారాజు దశరథుడు వేట కోసం అడవికి వచ్చి ఉంటాడు. అతనికి నీళ్లు కదులుతున్న శబ్దం వినిపిస్తుంది. అతను అనుకుంటాడు, ఏదైనా లేడీ నదిలో నీళ్లు తాగడానికి వచ్చింది అని. ఇంకా అతను ఆలోచించకుండా బాణం వేస్తాడు. ఆ బాణం నేరుగా వెళ్లి శ్రావణ్ కుమార్కి తగులుతుంది. ఇంకా అతను నొప్పితో అరుస్తూ ఉంటాడు.
నా పైన ఈ బాణాన్ని ఎవరు వేశారు? నన్ను హత్య చేయడానికి ఎవరు ప్రయత్నించారు? అధర్మహంతకుడా, నా ముందుకురా!
శ్రవణ్ కుమార్ అరుపు విని రాజా దశరథుడు ఆశ్చర్యపోతాడు. అతను వెంటనే పరిగెడుతూ శ్రవణ్ కుమార్ దగ్గరికి వెళ్తాడు.
బాలక, నువ్వు ఎవరివి? నా వల్ల ఇంత పెద్ద అపరాధం ఎలా జరిగింది? నేను శ్రవణ్ కుమార్ని. నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకున్నావు? శ్రవణ్ కుమార్, నేను దశరథుడిని. నా బాణం నీ మీదకు వేసింది కాదు. నా వల్ల అపరాధం జరిగింది. దయచేసి నన్ను క్షమించు, నన్ను క్షమించు. రాజా, నేను మా అమ్మా నాన్నలకు ఒక్కగానొక్క సంతానాన్ని. వాళ్ళకి నీళ్లు తీసుకెళ్లడానికి వచ్చాను. మీరు నా ప్రాణాలతో దాహం తీర్చుకున్నారు. మిమ్మల్ని క్షమించే అధికారం మా అమ్మా నాన్నలకే ఉంది. వాళ్ళు చాలా దాహంగా ఉన్నారు. మీరు వాళ్ళకి నీళ్లు తాగించి వాళ్ళని క్షమాపణ అడగండి.
శ్రవణ్ కుమార్ అలా చెప్పి అతని ప్రాణాలను త్యాగం చేస్తాడు. రాజా దశరథ దుఃఖమైన మనసుతో శ్రవణ్ కుమార్ కళ్ళు కనబడని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాడు.
ఓ పూజ్యులారా, మీరు నీళ్లు తాగండి. మీరు ఎవరు? నా శ్రవణ్ కుమార్ ఎక్కడున్నాడు? నేను రాజా దశరథుడిని. నేను వేసిన బాణం వల్ల మీ కుమారుడు శ్రవణ్ కుమార్ చనిపోయాడు. ఏంటి, నా కొడుకు హత్య జరిగిందా? నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు రాజువి కాదు, హంతకుడివి.
మీరు నిందించండి, ఎన్ని మాటలైనా అనండి, కానీ నన్ను క్షమించండి. లేదు లేదు, నువ్వు క్షమకి యోగ్యుడివి కాదు. నువ్వు గుడ్డివాళ్లైన తల్లిదండ్రుల తోడుని లాగేసుకున్నవాడివి. నేను నిన్ను శపిస్తున్నాను. నేను ఇప్పుడు పుత్రుడికి దూరమై ఎంతగా బాధపడుతున్నానో అలాగే నువ్వు కూడా పుత్రుడు దూరమై చనిపోతావు. ఆ బాధే నీ ప్రాణాలు తీసేలా చేస్తుంది. లేదు, ఎంతటి శిక్షణైనా వేయండి, కానీ అలాంటి శాపాన్ని ఇవ్వకండి.
శ్రవణ్ కుమార్ తల్లిదండ్రులు వాళ్ల కొడుకు దూరమయ్యారు అనే బాధతో వాళ్లు కూడా అల్లాడుతూ ప్రాణాలు కోల్పోతారు. రాజా దశరథ శ్రవణ్ కుమార్ ఇంకా అతని తల్లిదండ్రుల అంతిమ సంస్కారాలు చాలా మర్యాదగా పూర్తి చేసి అతని అపరాధానికి పశ్చాత్తాపపడుతూ ఉంటాడు. శ్రవణ్ కుమార్ ఇంకా అతని తల్లిదండ్రుల ఆత్మలు స్వర్గం వైపుగా వెళ్తూ ఉంటాయి. ఇంకా దేవతలందరూ వాళ్లపైన పుష్పవర్షం కురిపిస్తూ ఉంటారు.